Welcome to Raju Reviews. iSmart జోడీకి నిఖిల్ వెళ్ళారు, నిఖిల్తో పాటు కావ్య కూడా వెళ్ళారు. సో వీళ్ళిద్దరూ వెళ్ళడం వల్ల ఏమైందంటే కనుక నెక్స్ట్ వచ్చి అమర్దీప్ తేజస్వి గారు వాళ్ళ ఇంటికి పిలిచి ఒకరు తెలియకుండా ఒకరిని పిలిచి ఇద్దరిని కలిపేశారు. ఇద్దరిని కలిసిపోవడం వల్ల ఏంటంటే ఈ రోజు వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు పెడుతున్నారు ఇది అని చెప్పేసి వచ్చింది. సో నేనేమంటున్నానంటే కనుక నిజంగా జరిగితే పర్వాలేదు. సో ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీకి నిఖిలే వెళ్ళాడు, కావ్య గారు ఎక్కడ వచ్చినట్లేదు. సో ఈ కౌంటర్స్ అన్ని చూస్తే కనుక అంటే నేనేమంటున్నా సోది చెప్పడం అనవసరం అని నాకు నాకు అనిపించింది. ఏంటంటే ఏమన్నా జరిగితే చెప్పినా పర్వాలేదండి, ఏం జరగకుండా సోది చెప్పడం అనవసరం అని నా అభిప్రాయం. అది నిజంగా జరుగుంటే హ్యాపీయే, ఒకవేళ జరగకుండా అనవసరంగా లేనిపోని చెప్పడం ఎందుకంటే ఇక్కడ కానీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఆ మెసేజ్ల్లో అని అడుగుతా ఉన్నారు. సో నేనేమంటున్నానంటే కనుక ఏదన్నా నిజం ఉంటే బయటకు వస్తుంది కదండి, నిజం కానిది మనం ఎన్ని అనుకున్నా ఉపయోగం లేదు. సో మీకు ఒక క్లారిటీ చెప్తాను. ఆయన ఇక్కడ అమర్దీప్ అండ్ తేజస్వి గారి దగ్గర ఆ ప్రోగ్రాం ఏదైతే ఇస్మార్ట్ జోడి ఉందో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఆయన ఒక డైలాగ్ చెప్పాడు. ఆయన డైలాగ్ అని కాదు, ఒక మంచి విషయం చెప్పారు. ఒక సజెషన్ ఇవ్వండి అని చెప్పేసి ఓంకార్ గారు అంటే కనుక ఆయన ఏం చెప్పాడంటే, ఇద్దరికి ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీరిద్దరు కూర్చోండి, మాట్లాడుకోండి, సెటిల్ చేసుకోండి, ముందుకెళ్ళండి, మూడో వ్యక్తి ప్రమేయం తీసుకోవడం అనవసరం అని చెప్పాడు ఆయన. మీకు క్లారిటీగా విన్నారా? మళ్ళీ చెప్పిన చూడండి. ఇక్కడ అమర్దీప్ తేజస్వి గారికి ఎటువంటి ఏమన్నా సలహా ఇవ్వండి అని చెప్పేసి ఓంకార్ గారు అంటే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరిద్దరు కూర్చోండి, మాట్లాడుకోండి, దాన్ని సార్ట్ అవుట్ చేసుకోండి, అంటే సెటిల్ చేసుకోండి, దాని తర్వాత ముందుకెళ్ళండి, మూడో వాళ్ళ ప్రమేయం తీసుకోకండి అని చెప్పాడు ఆయన. ఆయన ఎంత క్లారిటీగా చెప్పాడు. సో అలాంటి అంత క్లారిటీగా చెప్పిన వ్యక్తి మళ్ళీ ఇక్కడ అమర్దీప్ తేజస్వి గారు సపోర్ట్ తీసుకుని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకుని వీళ్ళిద్దరూ మాట్లాడుకుని అది అవ్వదండి. అంటే ఉన్నది చెప్పండి, లేనిది అనవసరం కదా అని నా ఉద్దేశం. అంటే ఏం లేదు, ఆ అంటే అంత క్లారిటీ ఉన్న పర్సన్ నిఖిల్ వీళ్ళకే చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? ఓంకార్ గారు అడిగితే అమర్దీప్ అండ్ తేజస్వి గారికి ఆయన చెప్తున్నాడు. అలాంటిది ఆయన వాళ్ళతో చెప్పించుకునే పరిస్థితిలో ఆయన ఉంటాడా అన్నది నా డౌట్. సో మీకు ఎంతమందికి వచ్చింది ఈ డౌట్ నాకు తెలియదు. అంటే నేనేమంటున్నానంటే కనుక అదిగో పులి ఇదిగో మేక అన్నట్టుంది. సో నా వరకు ఏంటంటే కనుక ఆయన చాలా క్లారిటీగా ఉన్నాడు. నేను చాలా ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నాను. ఆయన అవతల వాళ్ళకి సలహా ఇస్తున్నాడు. ఆయన ఓంకార్ గారు అడిగితే అమర్దీప్ అండ్ తేజస్వి గారికి ఆయన సలహా ఇస్తున్నాడు. అలాంటిది ఆయన ఆ పరిస్థితుల్లో ఆయన లేడని నేను చెప్తున్నాను అనమాట. సరే, అసలు ఏం జరిగింది ఇస్మార్ట్ జోడీకి సంబంధించి నిఖిల్ ఎంతవరకు ఉన్నాడో ఆ విషయం గురించి మాట్లాడతాను. సో ఇక్కడ ఒక్కొక్కరు ఫ్యామిలీ మెంబర్ని పరిచయం చేసుకుంటున్నారు ఓంకార్ గారు. ఇక్కడ నిఖిల్ తో పాటు ఇంకా చాలా మంది వచ్చారండి, నాకు అందరి పేర్లు తెలియదు. లొల్లాస్ వరల్డ్, లొల్లా వరల్డ్ ఏదో ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన పేరు కూడా నాకు తెలియదు. ఆయన హర్ష వర్ష మరి మొత్తం మీ పేరు అయితే తెలియదు, నేను ఎందుకంటే సీరియల్ చూడను కాబట్టి.
నెక్స్ట్ సుహాసిని గారు ఉన్నారు కదా, సుహాసిని గారు వచ్చారు, అలాగే రాశి గారు వచ్చారు, అలాగే అమర్దీప్ వాళ్ళ నాన్నగారు. సో వీళ్ళందరి గురించి పక్కన పెట్టేస్తాం, మనం మెయిన్ నిఖిల్ గురించి కాబట్టి. సో ఇస్మార్ట్ జోడి ఫుల్ ఎపిసోడ్లో అది మాట్లాడతాను. సో ఇక్కడ బోలే నిఖిల్ వరకు మాట్లాడతాను. నిఖిల్ మాట్లాడడానికి ముందు అందరూ మాట్లాడిన తర్వాత ఒక్కొక్కరిని పరిచయం చేస్తే అక్కడ మహేష్ అన్న వ్యక్తి మాట్లాడతాడు. సో మహేష్ అన్న వ్యక్తి మాట్లాడేటప్పుడు ఆ ఆయన ఎవరు, మహేష్ అన్న వ్యక్తిని ఓంకార్ గారు అడుగుతారు అనమాట. మహేష్ నువ్వు మాట్లాడు, ఆయన సీరియల్లో వ్యక్తి అనట. సో ఆయన చెప్తా ఉంటే నువ్వు ఏదైనా ఒక సజెషన్ ఇవ్వన్నట్టుగా ఓంకార్ గారు అంటారు. అంటే ప్రతి ఒక్కరిని అదే అడుగుతాడు ఆయన. అయితే అయితే ఇక్కడ మహేష్ ఏం చెప్తాడంటే చెల్లి చెప్పింది విను, అంటే తేజస్వి చెప్పింది విను అన్నట్టుగా అమర్దీప్ చెప్తాడు. చెప్పిన వెంటనే ఆ నిఖిల్ అంటాడంట, మరి నువ్వెందుకు సింగిల్ గా ఉండిపోయావు మరి అలాంటిదప్పుడు అన్నట్టుగా ఆ నిఖిల్ అడుగుతాడు మహేష్ ని. అది నువ్వు చెప్తున్నావా అని చెప్పేసి మళ్ళీ నిఖిల్ని అడుగుతాడు. నీ కౌంటర్ నిఖిల్కి వేసాడు మళ్ళీ, అంటే నువ్వు సింగిల్ గా ఎందుకు ఉండిపోయావు అని మహేష్ని అడిగితే మహేష్ అడుగుతాడు, మరి నువ్వు అది నువ్వే అది నువ్వు చెప్తున్నావా అన్నట్టుగా అడుగుతాడు. సో ఎందుకు వచ్చిందిరా బాబు ఇది అటు తిప్పి ఇటు తిప్పి నాకు చుట్టుకునేటట్టు ఉంది అన్నట్టుగా చేంజ్ the topic, topic మార్చేయండి అన్నట్టుగా మనోడు టాపిక్ మార్చేయమంటాడు నిఖిల్. దీని తర్వాత ఓంకార్ గారు అడుగుతారు, నిఖిల్ నువ్వు ఏదన్నా చెప్పంటే కనుక అమర్దీప్ అండ్ తేజస్వి గురించి చెప్తాడు. ఇద్దరికి ఏం చెప్తాడంటే కనుక యాక్చువల్గా అమర్దీప్ కోపం ఎక్కువ, తేజస్వికి ఏమో మెచ్యూరిటీ ఎక్కువ. కానీ ఏదన్నా గొడవ పడితే కనుక, ఏదన్నా ప్రాబ్లం వస్తే కనుక మీరిద్దరు కూర్చోండి, కూర్చొని మాట్లాడుకోండి, ప్రాబ్లమ్ ఏమో సాల్వ్ చేసుకోండి, దాని తర్వాత ముందుకెళ్ళండి. కానీ మీ ఇద్దరు ప్రాబ్లంలో మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అనవసరం, మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయొద్దు, మీ ప్రాబ్లం మీరే సార్ట్ అవుట్ చేసుకోండి అన్నట్టుగా అని చెప్తాడు. సో ఇది ఈ ఫ్యామిలీ థీమ్లో భాగంగా నిఖిల్ ఇస్మార్ట్ జోడీకి సంబంధించి టోటల్ ఎపిసోడ్లో వాళ్ళకి కనిపించిన దాంట్లో మహా అయితే నిఖిల్ సంబంధించి ఒక ఫైవ్ మినిట్స్ మ్యాటర్ ఉందన్నమాట. మీకు అర్థమైంది కదా. సో దీనికి సంబంధించి చాలా మంది మీరు ఆల్రెడీ కొన్ని వీడియోస్ చూసే ఉంటారు. నిఖిల్ కావ్య ఇస్మార్ట్ జోడీకి వచ్చేసారు. అలాగే వాళ్ళేమో షో అయిపోయిన తర్వాత ఒకరు తెలియకుండా ఒకరినేమో అమర్దీప్ అండ్ తేజస్వి ఇంటికి పిలిచేశారు, ఆ ప్రాబ్లం షార్ట్ అవుట్ చేశారు అన్నట్టుగా మీకు న్యూస్ అంటే మీకు కొన్ని రావడం జరిగింది. సో నేను అటువంటి డబ్బా నేను కొట్టలేను, ఆ సోది నేను చెప్పలేను. ఎందుకంటే కనుక జరిగింది మనం చెప్పొచ్చు కానీ జరగలేదు మనం ఎక్కడ చెప్తామండి. సో దీనికన్నా మీరు ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీలో ఈ ఎంత వీడియో ఉంది కదా, సో దానికి సంబంధించి మనం ఏదైనా సరే అక్కడ జరిగింది చెప్పగలం కానీ చూడండి మనం చెప్పలేం కదా. సో కాబట్టి ఏదో ఒకటి ఎవిడెన్స్ ఉంటే మనం మాట్లాడచ్చు. సో నేనేమంటున్నానంటే వాళ్ళిద్దరు కలిస్తే హ్యాపీయే. సో దీన్ని పక్కన పెట్టేస్తే కనుక ఈరోజు ఎపిసోడ్లో మనకు చివరిగా అండర్లైన్ మ్యాటర్ ఏమన్నా ఉన్నది అంటే కనుక ఆయన చాలా క్లారిటీగా చెప్పాడు అమర్దీప్ అండ్ తేజస్వి గారికి. ఏమని చెప్పాడు, మీ ఇద్దరి మధ్య ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరిద్దరు కూర్చోండి, మీరిద్దరు మాట్లాడుకోండి, ఏమన్నా ప్రాబ్లం ఉంటే షార్ట్ అవుట్ చేసుకోండి, మూడో వ్యక్తి ప్రమేయం అనవసరం అని. అంత క్లారిటీగా చెప్పిన వ్యక్తి మూడో వ్యక్తితో ఆయన ఎందుకు చెప్పించుకుంటాడండి. సో కాబట్టి ఆయనకి ఫుల్ క్లారిటీ ఉంది. సో కాబట్టి అంత క్లారిటీ ఉన్న మనిషిని ఏది పడితే అది మనం అయితే మాట్లాడకూడదు. సో నాకు సంబంధించినంత వరకు ఆయన ఫుల్ క్లారిటీతో ఆయన ఉన్నాడు. సో కాబట్టి అంటే బయట ఏదైతే వీళ్ళకి సంబంధించి ఏదైతే కొన్ని కొన్ని తప్పుడు ప్రచారాలు వస్తున్నాయి కానీ సో అవి అయితే అంతగా నమ్మకూడదని నా అభిప్రాయం. నేనైతే నమ్మలేదు. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా అదే చెప్పాను, నేనైతే నమ్మను బ్రదర్ అని చెప్పేసి. సో ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే కనుక నిఖిల్ అండ్ కావ్య గారికి సంబంధించి అమర్దీప్ అండ్ తేజస్వి గారు ఇంటికి పిలిచి ఒకరు తెలియకుండా ఒకరిని మాట్లాడి కలిపేశారన్నట్టుగా వస్తున్నాయి కదా రెండు మూడు రోజుల నుంచి. నేనేమంటున్నానంటే కనుక ఆయన ఒకరికి సలహా ఇచ్చి స్టేజ్లో ఆయన ఉన్నాడు. ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఆయన ఏం చెప్పాడు, ఆయన అమర్దీప్ అండ్ తేజస్వి గారికి సలహా ఇస్తున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే మీరు ఇద్దరు కూర్చోండి, కూర్చొని మాట్లాడుకోండి, మూడో వ్యక్తి ప్రమేయం తీసుకోకండి అని చెప్తున్నాడు. అలాంటిదప్పుడు ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో మూడో వ్యక్తే కదండి అమర్దీప్ అండ్ తేజస్వి గారు. అలాంటిటప్పుడు ఆయన వేరే వాళ్ళ సలహా ఇచ్చేటప్పుడు ఆయన అటువంటిది పని ఎందుకు చేస్తాడండి, చేయడు కదా. కాబట్టి ఇటువంటి ఏమన్నా వస్తే కనుక ప్రూఫ్స్ ఏమన్నా ఉంటే నమ్మండి. ఏంటంటే వాళ్ళకు వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చి మేము ఎలా కలిసిపోయామని చెప్తే నమ్మాలి తప్ప అటువంటి ఏమి లేకుండా మనం అనవసరం కదా అని నేను నేను అంటున్నాను. నేనేమని చెప్తున్నానంటే కనుక అంటే అటువంటి మ్యాటర్ ఏదన్నా ఉంటే వాళ్ళే చెప్తారు కదా, మనం ముందుగానే భుజాలు తడుముకోవడం ఎందుకన్నది నా ఉద్దేశం. సో నా వరకు ఏంటంటే మాత్రం ఆయన అయితే ఫుల్ క్లారిటీతో ఉన్నారు నిఖిల్ గారు. సో ఏది మంచో ఏది చెడో ఆయనకు తెలుసు కాబట్టి సో ఏదన్నా జరిగితే వాళ్ళే చెప్తారు కాబట్టి వాళ్ళు చెప్పే వరకు వెయిట్ చేద్దాం, అంతే తప్ప ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మనం నమ్మడం అనవసరం నా ఉద్దేశం. నేనైతే నమ్మట్లేదు. సో మీరు కూడా మీ ఇష్టం అది. నా వరకు ఏంటంటే కనుక ఎటు అటువంటి ఏమన్నా విషయాలు ఉంటే ఆయనే క్లారిటీగా చెప్తాడు ఏదో రోజు. సో అంతవరకు కూడా మనం వెయిట్ చేద్దాం, అంతే తప్ప ఏది పడితే అది సొంతంగా మాట్లాడడం అనవసరం నా ఉద్దేశం. అందుకే కనుక నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా అక్కడ ఏదన్నా షోలో చూసినా ఎదుర్కొంటే ఏదో ఒకటి కనిపిస్తే తప్ప మనం మాట్లాడట్లేదు. నా సొంతంగా ఏదో ఒకటి జత ఏదో ఒకటి చేర్చి మాట్లాడట్లేదు. సో నా అభిప్రాయం అయితే మాత్రం అదండి. సో మీకు మీకు కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత. ఎవరన్నా చూడకపోతే కనీసం ఆ నిఖిల్ గారు ఉన్న ఆ కొంత టైం అన్నా ఒకసారి చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అది కూడా నిఖిల్ అండ్ కావ్య గారికి సంబంధించి కానీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఇస్మార్ట్ జోడి. సో అంటే బయట జరిగే వాటిని నమ్మొచ్చా నమ్మకూడదు అన్నది ఈ ఎపిసోడ్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ఆయన చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో నేను చెప్పింది కొంచెం లెంత్ ఎక్కువైనట్టుంది. సో మీకు అలా ఎవరికైనా అనిపిస్తే కనుక తప్పుగా అనుకోకూడదు. అలాగే నేను చెప్పిన విధానం మీకు ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే క్షమించండి. అలాగే నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.